Hello friends, welcome to my channel. Karthika Deepam serial review చూడాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక్ అయితే సుమిత్రకి బ్లడ్ క్యాన్సర్ అని తెలిసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక దీప కార్తీక్ని గమనించి, ఏంటి బావా నువ్వు అలా ఉన్నావు అని అడిగితే, ఏంటి మరదలా అలా అడుగుతున్నావు, నేను బాగానే ఉన్నాను కదా అని చెప్తాడు. లేదు బావా, నువ్వు హాస్పిటల్కి వెళ్ళి వచ్చినప్పటి నుంచి చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు. అసలు అమ్మకు ఏమైంది, అమ్మ గురించి నువ్వు టెన్షన్ పడుతున్నావా అని అడిగితే, లేదు అత్తకి ఏమవుతుంది, అత్తకి ఏమీ కాదు, నేను బాగానే ఉన్నాను, నువ్వు ఎక్కువగా ఆలోచించుకో, నువ్వు టైంకి మందులు వేసుకో, నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో అని చెప్తాడు. కానీ దీప మాత్రం కార్తీక్ మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి, బావ మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటుంది. కానీ అసలు నిజం చెప్పడం లేదు. అసలు అమ్మకి ఏమైనా ప్రాబ్లం ఉందా అని దీప కూడా ఆలోచిస్తుంది. ఇంతలో శ్రీధర్ కార్తీక్కు ఫోన్ చేస్తాడు. కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి మాస్టర్ అంటే, కార్తీక్ నేను ఆఫీస్లో పెట్టిన ఫైల్ కనిపించడం లేదు, అలాగే నేను అకౌంట్స్ అన్నీ పెన్ డ్రైవ్లో పెట్టాను, అవి కూడా కనిపించడం లేదంటే, కార్తీక్ ఏంటి మాస్టర్ ఇది, అయినా అకౌంట్స్ విషయంలో అంత నిర్లక్ష్యం ఎందుకు, ఆ ఫైల్ నీ దగ్గరే ఉండాలి కదా అని అంటే, నా దగ్గరే ఉండాలిరా, నేను లాకర్లో పెట్టాను, కానీ ఇప్పుడు అది కనిపించడం లేదు అని అంటాడు. నువ్వు లాకర్లో పెడితే ఏమైపోతుంది, సరిగ్గా చూడు అని చిరాగ్గా కార్తీక్ సమాధానం చెబుతాడు. ఏంట్రా ఏమైంది అని ఇంతలో కాంచన వస్తుంది. ఏం లేదు మాస్టారు ఆఫీస్లో పెట్టిన ఫైల్ కనిపించడం లేదంట, ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో చూడండి. ఇక కాంచన, ఏంట్రా ఎందుకు అలాగా విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు, మీ నాన్న మీద ఎందుకు కోప్పడుతున్నావు, ఆయన ఫైల్ కనిపించడం లేదని ఫోన్ చేశారు, నువ్వెందుకు మీ నాన్న మీద కోప్పడుతున్నావు, ఎప్పుడూ లేనిది ఇలా ప్రవర్తిస్తున్నావేంటి అని అడిగితే, అది కాదమ్మా, అది చాలా ఇంపార్టెంట్ ఫైల్, అది కనిపించకపోతే ఇప్పుడు ఎలాగా, జ్యోత్స్న రెస్టారెంట్కి సంబంధించిన అకౌంట్లన్నీ అందులోనే ఉన్నాయి. మరోవైపు స్వప్న అయితే కబోర్డ్ ఓపెన్ చేయగానే కాశీ బట్టలు కనిపిస్తాయి. ఇక ఆ బట్టలు చూసుకుంటూ కాశీ తనని ఎంతగా ప్రేమించాడో తలుచుకుంటుంది. ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయావు కాశీ, ఛే, ఒకప్పుడు నువ్వంటే నాకు చాలా ఇష్టంగా ఉండేది. కానీ నువ్వు చేసిన పనికి నిన్ను ఏమనాలో కూడా నాకు తెలియటం లేదు. ఇప్పుడు ఈ బట్టలు అవి చూసి నేను బాధపడే కన్నా ఇవన్నీ పక్కన పెట్టేయడం బెటర్ అని ఇక సూట్ కేసు తీసి కాశీ బట్టలన్నీ సర్దుతూ ఉంటుంది. ఇక ఆ బట్టల్లోనే ఫైలు, పెన్ డ్రైవ్ అయితే స్వప్నకు కనిపిస్తాయి. ఏంటి ఇవేవో జ్యోత్స్న రెస్టారెంట్కి సంబంధించిన ఫైల్ లాగా ఉంది. సరే ఇప్పుడు తీసుకువెళ్ళి నాన్నకు ఇద్దామని ఇక ఆ ఫైలు పెన్ డ్రైవ్ పట్టుకుని శ్రీధర్ దగ్గరకు వస్తుంది. శ్రీధర్ అప్పుడే కావేరీతో నేను జైలుకి వెళ్ళి వస్తాను అని అంటే, ఏంటి అల్లుని చూడ్డానికి వెళ్తున్నారా అంటే, అవును అల్లుడి కోసమే కానీ చూడ్డానికి కాదు అని అంటుంటే ఇంతలో స్వప్న డాడీ నాకు కాశీ బట్టలు సర్దుతుంటే ఈ ఫైలు పెన్ డ్రైవ్ కనిపించింది, ఇదిగో డాడీ అని ఇక శ్రీధర్కి ఇస్తుంది. శ్రీధర్ ఇక ఆ ఫైల్ తీసుకుని ఆ పెన్ డ్రైవ్ కూడా చూసి, అంటే కాశీగాడు జ్యోత్స్న కలిసే ఈ పని చేశారన్నమాట. ఏంటి డాడీ ఏముంది అందులో అని స్వప్న అడిగితే, ఏముంది కంపెనీ తాలూకు లెక్కలన్నీ జ్యోత్స్న మాయం చేయాలని అనుకుంది. దానికి నా అల్లుడు సహకరించాడు. నా అల్లుడు నా మేనగోడలు కలిసి నన్ను మోసం చేశారు అని ఇక శ్రీధర్ అంటాడు. ఇప్పుడే ఈ ఫైల్ పట్టుకుని జ్యోత్స్న అంతు చూస్తానని ఇక శివనారాయణ ఇంటికైతే శ్రీధర్ బయలుదేరతాడు. మరోవైపు శౌర్య అయితే కార్తీక్తో, డాడీ వచ్చే వారం పేరెంట్స్ మీటింగ్ ఉంది, నువ్వు అమ్మ ఖచ్చితంగా రావాలి అంటే, వస్తాం రౌడీ, అయినా వారం ముందే చెప్తున్నావేంటి అంటే, అంటే మీకు పనులు ఉంటాయి కదా అందుకనే ముందే చెప్తున్నాను అని శౌర్య అంటుంది. సరే టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళు అని అంటే, అలాగే నాన్న అని శౌర్య చెప్తుంది. ఇంతలో దీప అయితే టిఫిన్ తీసుకొచ్చి కార్తీక్ ఇస్తుంది.